సుధీర్ రష్మిల గొడవ గురించి బయటపెట్టిన ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. జబర్దస్త్ కంటే ముందు తాను ఒకప్పుడు మంచి స్టార్ హీరోయిన్ అని చెప్పొచ్చు. పాత సినిమాలలో ఒక హీరోయిన్గా కూడా నటించి మంచి పేరు తెచ్చుకున్న ఇంద్రజ గారు ఇప్పుడు అడపదడప సినిమాలు చేస్తూ తల్లి చెల్లి క్యారెక్టర్లు చేస్తూ తన యొక్క ఇండస్ట్రీ లైఫ్ని కొనసాగిస్తున్నారు ఇంద్రజ గారు. అదేవిధంగా జబర్దస్త్ షోలో ఇప్పుడు జడ్జిగా వ్యవహరిస్తూ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక తాను ప్రతి ఒక్కరితో కూడా ఇట్టే కలిసిపోతుందని చెప్పాలి. ముఖ్యంగా సుధీర్ రష్మిలు అంటే తనకి ఎనలేని ప్రేమ. వారిద్దరు కూడా ఇంద్రజ గారిపై ఎనలేని అభిమానాన్ని చూపిస్తూనే ఉంటారు. ఇంద్రజ గారు ఏదైనా మాట చెప్పారంటే దాన్ని మాత్రం అస్సలు జవదాటరు. అంత అంతలా గౌరవిస్తారు ఇంద్రజ గారిని సుధీర్ రష్మిలు. అయితే వారిద్దరి మధ్య గొడవ జరిగిందని తెలియడంతో ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వారిద్దరి మధ్య అసలు గొడవ జరగడానికి గల కారణం ఏంటి అని తెలుసుకోవడానికి ఇంద్రజ గారు వారి దగ్గరికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళి వెళ్ళగానే సుధీర్ రష్మిలు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇది ఇక్కడ వరకు చేరిందా ఇంత చిన్న గొడవ అని కూడా షాక్ అయినట్లుగా తెలుస్తుంది. అది ప్రోగ్రాం కొరకు కేవలం అది ఒక ప్రోగ్రామేనని, అది రియల్గా జరిగిన గొడవలు కాదని ఇంద్రగా ఇంద్రజ గారితో సుధీర్ రష్మిలు ఇద్దరు కూడా చెప్పినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక చెప్పి చెప్పగానే ఇంద్రజ గారు కూడా అమ్మయ్య ఇక వీళ్ళకేం గొడవలు లేవు కదా అని చెప్పి తిరిగి వెంటనే వచ్చేసారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.